పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత సైన్యం సాధించిన విజయాన్ని తక్కువ చేసి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం దుర్మార్గమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. జవాన్ల త్యాగాలను కీర్తిస్తూ దేశమంతా పండుగ చేసుకుంటుంటే అది బీజేపీ కార్యక్రమంగా రేవంత్ రెడ్డికి కనిపిస్తోందా అంటూ కిషన్ రెడ్డి నిలదీశారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే పీఓకేను భారత్ స్వాధీనం చేసుకునేది అన్న రేవంత్ మాటల్ని కేంద్ర మంత్రి ఖండించారు. అసలు పీఓకేను పాకిస్తాన్కు ఎవరిచ్చారని ఆయన ప్రశ్నించారు.
అది రేవంత్ రెడ్డి గాని రాహుల్ గాంధీ గాని ఎవరైనా సరే ఎన్ని రఫేల్ విమానాలు కూలిపోయాయో లెక్క చెప్పండి అంటారు. రక్షణకు సంబంధించినటువంటి సున్నితమైనటువంటి అంశాలలో బాధ్యత రహిత ఇంకా మెచ్యూరిటీ రాకపోవడం రాహుల్ గాంధీకి దేశ ప్రజల దురదృష్టకరమని సందర్భంగా మనం చేస్తాం. ఇలాంటి వాక్యాలతో సైనికుల యొక్క శౌర్యము, త్యాగము, సాహసాన్ని అనుమానించే విధంగా నాయకుల వైఖరి ఉన్నది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయి ఉంటే పీఓకేని ఆక్రమించుకునేవాడు అంటారు రేవంత్ రెడ్డి. పాపం ఈ జన్మలో రాహుల్ గాంధీకి అవకాశం లేదు. కానీ ఒకటి మాత్రం స్పష్టం చేయదలుచుకున్నాను, పీఓకే పాకిస్తాన్ కి ఎవరిచ్చారని అడుగుతా ఉన్నా. సైనికులకు పూర్తి అధికారాలు ఇచ్చి సైనిక అధికారుల పర్యవేక్షణలో ఈ ఆపరేషన్ జరిపించినటువంటి చరిత్ర ఎన్నడైనా ఊహించిందా కాంగ్రెస్ పార్టీ? ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? కనీసం పాకిస్తాన్ కూడా మేము రఫేల్ యుద్ధ విమానం కూల్చామని అఫీషియల్ గా వాళ్ళు కూడా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. రాహుల్ గాంధీని మీరు చైనాకెళ్లి ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, అక్కడ ఆయుధాలకు డిమాండ్ పెంచడానికి అడుగుతా ఉన్నా.